గుట్టైనా గడపైనా తొక్కి వర్గీకరణ బిల్లుని ఇవాళ సుప్రీంకోర్టు ద్వారా అమలు చేయించేటువంటి ప్రక్రియ వరకు కూడా ఆయన చేసిన పోరాటం అమోఘమైనటువంటి చరిత్ర. దాన్ని ఎవడు తప్పుపట్టినా సీరియస్ గా మేము ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో ఉంటాం మాదిగలం, bjp పార్టీలో ఉంటాం మాదిగలం, బీఆర్ఎస్ పార్టీలో, అన్ని పార్టీలో అగ్రకులాలు లేరా? అన్ని పార్టీలో ఇతర కులాలు ఉన్నట్టే మాదిగలు కూడా అన్ని పార్టీలో ఉంటారు. కానీ మా ఎజెండా, మా లక్ష్యం ఎస్సీల A B C D వర్గీకరణ మా లక్ష్యంగా ఖచ్చితంగా కలిసి పనిచేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడు, ఈ కార్యక్రమంలో లక్ష డప్పులు వెయ్యి గొంతుల స్టేట్ కోఆర్డినేటర్ ప్రియమైన మిత్రుడు దరుబెల్లన్న గారు 2 నిమిషాలు తన అమూల్యమైన సందేశం ఇస్తాడు. గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేస్తాం.
సుదీర్ఘ పోరాటం, తెలంగాణ రాష్ట్రం కోసం జరిగిన పోరాటం లాగే మాదిగ దండోరా పోరాటం సుదీర్ఘ పోరాటం. తెలంగాణ రాష్ట్రం కోసం ఎట్లయితే మనం కొట్లాడినామో అట్లా మాదిగ దండోరా పోరాటం సాగితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పేసి సమైక్యాంధ్రవాదులు ఆంధ్రలో ఒక కృత్రిమ ఉద్యమాన్ని క్రియేట్ చేసారు తెలంగాణ ఉద్యమం టైంలో. అట్లా కృత్రిమ ఆంధ్ర ఉద్యమంలా కనబడేది మాలల ఉద్యమం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా సోదరులారా. సహజంగా ఒక ప్రజాస్వామ్య హక్కుల కోసము తెలంగాణ కోసం ఎట్లయితే కొట్లాడినామో ఇలా వర్గీకరణ కోసం కూడా తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కూడా మనము వర్గీకరణ అంశాన్ని ఎట్లా ఎత్తిపట్టుకున్నాం. రెండే రెండు సమస్యలు ఈ సమాజంలో ఉన్నాయి. అది ఒకటి తెలంగాణ, రెండు వర్గీకరణ అని చెప్పేసి చాలా సార్లు మాట్లాడుకున్నాము. తెలంగాణ రాష్ట్రం ఆవిష్కరించబడ్డది, కానీ మిగిలింది రెండో డిమాండ్, ప్రధానమైన డిమాండ్ వర్గీకరణ డిమాండ్. తెలంగాణ కోసం ఎట్లయితే మనం కష్టపడి కొట్లాడినాము, జైలు పోతే చెంచల్ కూడా జైల్లో, ఆ జైలు పోయిన బిడ్డల లిస్టు తీసి చూస్తే 50 మంది అరెస్ట్ అయితే 30 మంది బిడ్డలు మాదిగ బిడ్డలే ఉన్నారని చెప్పేసి నేను గర్వంగా చెప్తా ఉన్నా. మనతోటి తెలంగాణ రాష్ట్రం వచ్చింది, మరి మనతోటి వర్గీకరణ ఎందుకు జరగదు? కాబట్టి ఈ కీలకమైన టైంలో మనందరం కూడా ముక్త కంఠంతో అసలు వర్గీకరణను వ్యతిరేకించడంలో లేరు, అయినా ఆలస్యం ఎందుకు అవుతుందో మనము ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా అమలు చేస్తామని చెప్పి చెప్పడాన్ని గర్వంగా భావిస్తూ ఈ రాష్ట్రంలో వర్గీకరణ జరగబోతున్నది, అది ఖచ్చితంగా మాదిగల మహత్తరమైనటువంటి 30 సంవత్సరాల ఉద్యమ ఫలితం అని చెప్పేసి గర్వంగా మనం చాటి చెప్పుదాము. ముఖ్యమంత్రి వారు త్వరలోనే చెయ్యాలి, లేదా పక్కనున్నటువంటి మాల సామాజిక వర్గ మాల సోదరులు కొంతమంది, చాలా మంది మాల సామాజిక వర్గంలో ఉన్న ప్రజాస్వామిక వాళ్ళందరూ కూడా వర్గీకరణ ఉద్యమానికి మద్దతు చేస్తున్నారు, వర్గీకరణ ఉద్యమానికి మద్దతు తెలియజేస్తా ఉన్నారు. అది జీర్ణం కాని కొంతమంది స్వార్థపరులు అది జీర్ణం కాక మొన్ననే మనం చూసినాం. మేము కొంతమంది స్వార్థపరులు ఏం చెప్తున్నారంటే మేము వర్గీకరణకు వ్యతిరేకం కాదు, కానీ దీన్ని రాజ్యాంగబద్ధంగా చెయ్యాలి, కొన్ని సవరణలు చేసుకుంటూ చేయాలని చెప్పుకుంటూ ఎస్సీ మాదిగల్ని మాలల్ని ఆ ABCD వర్గీకరణలో ఒకటే గ్రూప్ లో మాలల్ని మాదిగలు వేయాలని చెప్పేసి చెప్పినటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి అంశాన్ని తెరలేపారు. దాన్ని అన్న మన పెద్దలు అన్న గౌరవనీయులు మందకృష్ణ గారు స్పష్టంగా వివరిస్తారు. అంటే ఇంత పెద్ద కుట్ర మన ముందు నడుస్తున్నది కాబట్టి ఎంత పెద్ద కుట్రలైనా ఛేదించగలిగి యావత్ సమాజానికి గాయమవుతున్నప్పుడు ఆ గాయం మాన్పడానికి నిలబడ్డ మాదిగ జాతి బిడ్డలందరూ కూడా ఇవాళ తనకు గాయమైతే, ఇలా తన జాతికి గాయమైతే ఇలా ఎందుకు నిలబడి కొట్లాడరని చెప్పేసి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గాన్ని ఐక్యం చేయడానికి ఐక్యమైన కవులు కళాకారులకు హృదయపూర్వకంగా నేను ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది ఒక చారిత్రకమైన సందర్భం. రకరకాల పార్టీలలో ఉన్నటువంటి కవులు కళాకారులందరూ కూడా మా పార్టీ మా ఎజెండా ఏదున్నా కూడా వర్గీకరణ కోసం మా పార్టీ అనుకూలమే కాబట్టి ఆ పార్టీలో ఉన్నటువంటి కవులు కళాకారులుగా మేము వర్గీకరణకు మద్దతుగా వస్తున్నామని చెప్పి చెప్పినందుకు వివిధ పార్టీల కళా బృందాలకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అట్లనే మిత్రులారా, వాస్తవంగా మనం డప్పులు ఊర్లలో కొట్టుకుంటున్నాం. మన ఊర్లో డప్పు కొడితే పొలంలో పనిచేసేటోళ్ళకు తెలుస్తుంది ఏం డప్పు కొడుతున్నారు వీళ్ళని. సావు డప్పు కొట్టిననుకో పొలంలో పనిచేసే తెలుస్తుంది, అయ్యో ఎవరో చచ్చిపోయినట్టున్నారు ఊర్లే అనుకుంటారు, అవునా కదా? మళ్ళీ ఒక డప్పు సౌండ్ వినబడ్డా అనుకో ఎవరో పోషమ్మల చేస్తున్నారు ఆ ఊర్లే అనుకుంటారు. పోషమ్మ డప్పు వేరే ఉంటుంది, సావు డప్పు వేరే ఉంటుంది, పెళ్లి డప్పు వేరే ఉంటుంది, పీరుల డప్పు వేరే ఉంటుంది. ఎన్ని రకాలుగా ఈ మొత్తం సంగీత ప్రపంచానికే ఆదినాదం నా డప్పు దొరవ అని చెప్పేసి నేను గర్వంగా చెప్తాను సోదరులారా. అయితే చాలా కార్యక్రమాలకు డప్పులు పెట్టినాము, చాలా కార్యక్రమాలకు 100 200 డప్పులు పెట్టినాము, లేదా 500 దాకా పెట్టినాము. కానీ అలా వర్గీకరణ చిట్ట చివరి సమయంలో జరగబోతున్న టైంలో 1,00,000 డప్పులు ఒక్కసారి హైదరాబాద్ గడ్డ మీద మారుమోగితే ఉంటాడా ఎవడన్నా స్వార్థపరులు? గుండెలు సత్తారు దెబ్బకే. ఈ 1,00,000 డప్పుల సౌండ్ వింటే గుండెలు చచ్చిపోతారు అడ్డుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే. కాబట్టి నా తమ్ముడు వచ్చిండు, ఇగో డప్పుకు వన్నె తీసుకొచ్చిండు. మొన్ననే జాతీయ అవార్డు వచ్చింది తమ్మునికి, బిస్మిల్లా ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు. గట్టిగా సప్పట్లు కూడా తమ్మునికి కూడా. దాదాపు ఒక 300-400 మందికి ట్రైనింగ్ ఇచ్చిన నా తమ్ముడు మొత్తం. మరో గట్టిగా సప్పట్లు కొట్టున్నాయి. అంటే 3500 డప్పులు భాస్కర్ తీసుకొస్తున్నాడు. మన అవునే ట్రైనింగ్ ఇచ్చినట్టు ఉంటే ఉంటారు. 3500 డప్పులు భాస్కర్తో వస్తున్నాయి. గట్టిగా సప్పట్లు కొడదాం.
నిజంగానా మేము ఎస్ఎంహెచ్ హాస్టల్ ఉండే సిద్దిపేటలో. ఆ ఎస్ఎంహెచ్ హాస్టల్లో ఒక 5 డప్పులు తీసుకొచ్చుకొని మేము ఉస్మాన్ సీట్లో ఒక ప్రోగ్రామ్ ఉంది, ఆ ప్రోగ్రామ్ కోసం డప్పు డ్యాన్స్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నాం. పక్కనే ఇల్లు ఉంది. ఆ ఇంటాయన అరే ఏం సౌండ్ రాబాయి తెల్లని దాకా పొద్దున్న దాకా అని చెప్పేసి పొద్దుగాలని హాస్టల్ కాడికి వచ్చిండు. మేము కొట్టిన 4 డప్పులే వచ్చి అరే ఉండమంటారా, ఇంట్లోకి వెళ్ళి పొమ్మంటారా, ఏంది రాబాయి ఇదంతా అని చెప్పేసి లొల్లి లొల్లి చేసిండు. లొల్లి లొల్లి చేసి అరే ఏం చేస్తామే మరి ట్రైనింగ్ చేస్తున్నాం, మరి డప్పు ఎట్లా కొట్టానో కొడితేనే కదా తెలిసేది, కరెక్ట్ వస్తుందా రాదా తెలవాలి కదా, తెలవాలంటే కొట్టాలి, కొట్టకపోతే ఎట్లా తెలుస్తుంది? అరే ఎట్లా రాబాయి తెల్లని దాకా పొద్దున్న దాకా కొడుతుంటే షౌలన్నీ పోతున్నారు రాబాయి, అరే సచ్చటట్టున్నాం రాబాయ్, 4 డప్పులకే సచ్చేటట్టున్నాం రాబాయ్ అన్నాడు. రేపు 1,00,000 డప్పులు కొడితే ఉంటా అని. ఇది నిజంగా నిజ జీవితంలో జరిగింది ఇవన్నీ ప్రాక్టికల్ గా. కాబట్టి ఒక్కసారి ఊహించుకోండి అన్న, ఒక్కసారి ఊహించుకోండి, 1,00,000 డప్పులు ఒక్కసారి కన్న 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 మోగుతుంటే వర్గీకరణ జరిగిపోయిందన్న. గట్టిగా సపోర్ట్లు కొడదాం. అందుకనే లగమైన చేత్తై విలడాయైన చేత్తై, లగ్గమైన చేత్తై ఇవి లడాయైన చేత్తై, లగ్గమైన చేత్తై ఇవి లడాయైన, లగ్గమైన చేత్తై ఇవి లడాయైన చేత్తై, లగ్గమైన చేత్తై. పెళ్లి డప్పు కొట్టినట్టే, పెళ్లి డప్పు కొట్టినట్టే సావు డప్పులు కొడతాయి.
ఇది డప్పుల దరువు,
ఎైర ఎైర దరువు, ఇది సపోడోళ్ళ దరువు. అన్నా ఇది దుంకులాడే దరువు, ఇది దుమ్ము లేపే దరువు, ఇది దుమ్ములాడే దరువు, ఇది దుమ్ము లేపే దరువు, చలో దుంకులాడే దరువు, ఇది దుమ్ము లేపే దరువు. ఎవరికన్నా ఇంత గొప్ప కళ ఉంటుంది ఈ సమాజంలో? ఏం చేస్తుంది దుంకులాడుకుంటా, దుమ్ము లేపుకుంటా? నెత్తురు గారంగా పైసలు, నెత్తురు గారంగా పైసలు నెత్తి కద్దుకున్న దరువు. ఇది డప్పుల దరువు. ఈ సప్పుడు వింటే స్వార్థపరులకు గుండెపోటు చచ్చిపోతారు. సావాలని మనం కోరుకోవట్లేదు. ఈ డప్పు శబ్దాన్ని సంగీతంగా వినే వాళ్ళందరూ మనతోటి వస్తారు.
కాబట్టి ఇంత అద్భుతమైన ఆదినాదం నా డప్పు దరువు రేపు 1,00,000 డప్పులతోటి మారబోగబోతున్నందుకు నాకు గర్వంగా అనిపిస్తున్నా. ఆ దృశ్యాన్ని ఎప్పుడు చూడాలా కన్నడ అని చెప్పేసి అనిపిస్తా ఉన్నది. మనం కూడా మన గ్రామంలో ఉన్న డప్పులను తీసుకొద్దాం. ఊరూరా గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి డప్పు కళాకారులని, మన సోదరుల్ని డప్పు భుజానేసుకుని ఏ ఉట్టి హైదరాబాద్ డప్పు జబ్బకేసుకొని రా అని చెప్పి చెప్పాలి. ఈ కార్యక్రమానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా డప్పు సంకనేసుకొని రావాలని చెప్పేసి తెలియజేస్తూ ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన పెద్దలు గౌరవనీయులు మందకృష్ణ గారికి, సభాధ్యక్షులు సోమన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.